మా బలహీన వర్గాలు, నేను బలహీన వర్గాలకి ఛాంపియన్ని, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అనుకునే వైసీపీ పార్టీ, మేము బలహీన వర్గ నాయకులు అని చెప్పుకునే బలహీన వర్గాల నాయకులు శాసన మండలిలో చంద్రయ్య గారి కుమారుడికి ఉద్యోగం ఇస్తా ఉంటే ఎందుకు అడ్డుకున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను మరి మీ ప్రభుత్వంలో ఆ రోజు మీ ఎమ్మెల్సీ ద్వారా దారుణ హత్యకు గురైన సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఉద్యోగం కల్పించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆహ్వానించింది తప్పితే ఎక్కడ కూడా అడ్డుకోలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా మరి నక్సలైట్ల ద్వారా పల్నాడులో వైసీపీ సుందరరామరెడ్డి, పిన్నెల్లి సుందరరామరెడ్డి నక్సలైట్లు హతమార్చినప్పుడు వైఎస్ ప్రభుత్వం అతని కుటుంబానికి వెంటనే ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది. మరి ఆ విధమైన ఆలోచనప్పుడు మన కాన్స్టిట్యూషన్ పరిమితం చేయని, అనుమతించని ప్రతిపక్ష హోదా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. రాజ్యాంగంలో నిబంధనలు పరిమితించకపోయినా కూడా నువ్వు ఫైట్ చేసి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తావా చస్తావా అని చెప్పేసి మొత్తం ఏ విధంగా రాజకీయం చేస్తున్నావో ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. కానీ కాన్స్టిట్యూషన్ పరిమితించిన ఉద్యోగ అవకాశాలని ఒక బలహీన వర్గ వ్యక్తికి ఇస్తా ఉంటే ఎందుకు వైసీపీ దాన్ని అడ్డుకుంటుందో సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను.